హాయ్, నేను డాక్టర్ ధీమంత్ రెడ్డి, న్యూరో ఫిజిషియన్. నేను సహారా హాస్పిటల్లో ఉదయం 10 నుండి సాయంత్రం 4 గంటల వరకు మండే టు సాటర్డే అందుబాటులో ఉంటాను. నేను అన్ని రకాల న్యూరాలజీ సమస్యలకు మంచి ట్రీట్మెంట్ అందిస్తాను. తలనొప్పి, మెడ నొప్పులు, చేతులు కాళ్ళు లాగడం, నరాల బలహీనత, పక్షవాతం, స్ట్రోక్ ఇలాంటి అనేక రకాల సమస్యలకు మంచి ట్రీట్మెంట్ ఇస్తాం. మేము సహారా హాస్పిటల్లో స్టాప్ స్ట్రోక్ క్యాంపెయిన్ అనేది నిర్వహిస్తున్నాము. స్ట్రోక్ వచ్చిన ప్రజలకి ఫ్రీ ఫిజియోథెరపీ అందిస్తాము. అంతేకాకుండా ఈ స్టాప్ స్ట్రోక్ క్యాంపెయిన్ ద్వారా స్ట్రోక్ రాకుండా ఏం చేయాలి, ఫాస్ట్ అనే లక్షణాలు ఎలా గుర్తించాలి, స్ట్రోక్ వచ్చినాక ఏం చేయాలి అనేది కూడా తెలియజేస్తాము. ఆల్రెడీ స్ట్రోక్ వచ్చి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఫ్రీ ఫిజియోథెరపీ ఇక్కడ ఇస్తున్నాము. స్ట్రోక్ ని FASTR faster symptoms తో ఇబ్బంది పడుతున్న వారు వెంటనే 3 గంటల లోపు హాస్పిటల్ కి చేరుకుంటే రికవరీ ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఈ 3 అవర్స్ పీరియడ్ ని golden period or window period అంటారు. ఇందులో మనం ఇంజెక్షన్ ఇస్తే తొందరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మీకు స్ట్రోక్ కి సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు ఉన్నా నన్ను సంప్రదించవచ్చు.